దున్నపోతలో ఉండ పని చేసుకోవచ్చు కదా నువ్వు, దున్నపోతలో ఉండ పని చేసుకోవచ్చు కదా నువ్వు. ఆర్డర్ బరి కొట్టుకితా, బరి ఆర్డర్ బరి కొట్టుకితా, బరి మేడకి మేడకు మేడకి మేడకు కొడక నీ గట్ట కొడక నీ గట్ట
బరిగొడ్లు బరిగొడ్లు నీకెందుకు నీకెందుకు
ఏంద్రా
బరుగొడ్లు దొరికే లైసెన్స్ ఇస్తున్నారు. బర్రెలు తోలుకెళ్తున్నావుగా.
బరి కొట్టుకి లైసెన్స్ ఏంద్రా? బరిగొడ్డు లైసెన్స్ ఏంద్రా? నీ అమ్మ తిక్కలు కొత్తున్నా.
బరు
బ ఏదైనా లారీ డ్రైవర్కో వాళ్ళకో లైసెన్సులు ఇస్తారు, మా మాకు లైసెన్స్ ఏంద్రా బరిగొడ్డుడికా?
నువ్వు చెప్పేది నేను, బరిగొడ్లు బరిగొడ్లు బైపాస్ దోలుకెళ్తున్నావుగా, సరిగ్గా దోలుకెళ్ళాలిగా.
అరే ఆ తోలుకెళ్తే సరిగ్గా తోలుకెళ్ళి కర్ర తోలుకెళ్తారా?
నీ ఇలాంటి వాళ్ళ వల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి. అందుకని మేము ఏంది ఇప్పుడు లైసెన్స్ ఇస్తారు కదా, చెప్పేదేనా నీకు లైసెన్స్ ఇస్తారు.
అయితే మమ్మల్ని ఏం చేయమంట? మమ్మల్ని ఏం చేయమంట? ఎవరికి ఇస్తారు లైసెన్స్? మాకెట్ ఇస్తారా తిక్కలు లంజాడుగా?
బరిగొడ్లు దొరికే బైపాస్లో లై లైసెన్స్ ఏయ్ అంటే అలా పిచ్చోళ్ళ?
మాకా మాకు లైసెన్స్ ఇచ్చేదిరా ఏదో లంజావాడుగా. ఏదో ఏదో ఎవడో డ్రైవర్కి ఇస్తారు కానీ మాకెట్ ఇస్తారా?
ఏ ఈనో బరిగొడ్లు దోలుకెళ్ళి కూడా డ్రైవర్లే, వాటిని క్రమశిక్షణలో దోలుకెళ్ళాలి కదా.
ఏ ఏదో లంజావాడుగా. ఏ మాకేం డ్రైవర్ రా, డ్రైవర్ ఎందుకు ఇవ్వరు? అదేగా ఏదిరా నీ అమ్మ యాదవ లంజావాడుగా.
ఈనవా కాకులు పట్టేవాడు ఏనవా చెప్పేదే నీకు ఉందాగు, ఇప్పుడు పెళ్ళి ఉందాగు, ఎందుకు ఎత్తున్నారు?
ఎవడు వీడు యాదవ లంజావాడికి ట్యాప్ వయసు పోతావు. ఏం పెళ్ళిరా? దేనికిరా?
ఎందుకు ఆగు, ఎందుకు ఎత్తున్నారు?
దే దేనికి పెళ్ళి? దేనికి దేనికిరా?
ఊరిని ఎత్తున్నారు నీకు లైసెన్స్ తీసుకున్న తర్వాత ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఎవరైనా చచ్చి ఎవరైనా చచ్చిపోయారు మీ బర్రు వల్ల.
ఏంది లైసెన్స్ ఎవడికి కావాలరా? ఏ ఎవడికి కావాలి లైసెన్స్? ఏ బరి బరి కొట్టుకోవడానికి లైసెన్స్ ఇస్తానంట్రా?
నేను చెప్పేది వింటావా?
ఏంది నువ్వు చెప్పేది?
వినవా?
నేనేది కా
ఇప్పుడు కారు వేసుకుని వెళ్తాడయ్యా, ఎవరైనా గుద్దుతాడు, చచ్చిపోతాడు. ఆ కారు వాడు ఏం చేయాలా? డబ్బులు ఇవ్వాలిగా.
డబ్బులు ఇస్తాడు,
అట్టాగే బండి మీద నీ బర్రె గుద్ది చచ్చిపోతే నువ్వు డబ్బులు కట్టాలా?
నేను కట్టాలా?
మరి నీ బర్రె వాళ్ళు చచ్చిపోవట్లా?
నేను కట్టాలా? అడిగా నా బర్రెని చంపింది కాక నేను కట్టాలరా ఎదవ లంజా కొడక. ఏరా ఎదవ లంబిడి కొడక, నీకు సిగ్గులేదు.
నీ బర్రె తెచ్చిద్దా? ఆగదు.
ఒకరు సచ్చే సచ్చా అట్ట ఆడికి నేను డబ్బు కట్టాలా? ఆడికి నేను డబ్బు కట్టాలా? నా బర్రెని గుద్దింది కాక నేను బర్రె నువ్వు డబ్బు కట్టాలా?
మరి అంది మరి ఆడు ఆడు చస్తే బండి మీద వాడు చస్తే
ఆడు తెస్తే పోతాడు రా, పోతాడు.
అలాంటప్పుడు నువ్వు బర్రెలు రో రోడ్డు మీద దోలుకెళ్ళ.
మెల్లికి రావచ్చు కదా, మెల్లికి రామని రోడ్డు మీద, రోడ్డు మీద మెల్లికి రామను.
ఏందే నువ్వు అసలు నువ్వు బర్రెలు ఎందుకు దొరికెళ్తున్నావు రోడ్డు మీదకి? బైపాస్ నీకు ఎవడు లైసెన్స్ ఇచ్చాడు?
లైసెన్స్ ఉండాలా అండి? లైసెన్స్ ఉండాలా?
బరుగొడ్లు బరుగొడ్లు ఏడ మేస్తాయి?
ఏ మీ చేపల పొల పిచ్చోళ్ళు ఉంటారు, చేపల లంజావాడుగా.
బైపాస్లో మేస్తాయి బర్రెలా?
ఎవడో బరి బరి రే బరి కొట్టాడో మేత మేస్తాయి, రోడ్లు అమ్ముతాయి, మేత మేస్తారా?
ఒక కాకులు తోలేవాడా ఏడ మేస్తాయి బర్రెలు? మరి బైపాస్ ఎందుకు దొరికి వెళ్తున్నావు నువ్వు?
ఎందుకంటే దోవ కాబట్టి తోలుకెళ్తాం దోవ.
అందుకే లైసెన్స్ కావాలన్నారు.
ఏ ఎవడురా?
నీ బర్రెలు వాళ్ళు యాక్సిడెంట్ చచ్చిపోతే వాళ్ళ కుటుంబానికి నువ్వు ఇస్తావా?
రే పోరా.
నువ్వు ఇస్తావా చెప్పు, డబ్బులు నువ్వు ఇస్తావా?
ఏయ్
నువ్వు నువ్వు ఇస్తావా?
లైసెన్స్ ఏంది?
ఏంది లైసెన్స్?
లైసెన్స్ ఏందిరా?
ఇప్పుడు నీకేం నొప్పి ఏంది?
ఏదో లంజా కొడుకు.
అందరికి ఇస్తున్నారుగా, నీకు ఒక్కరికి ఇస్తున్నారా?
ఏ మాకు వద్దు బా.
బొట్టు పెట్టావన్నా నువ్వేం పెద్ద ఎమ్మెల్యే రాపడానికి లేకుండా.
ఎవరు నువ్వు ఏదో లంజా కొడుకు, మాకు లైసెన్స్ ఏందిరా? బరి కొట్టుకు లైసెన్స్ ఏందిరా?
ఇగో ఈరోజు Last date.
ఏ పోరే.
ఏయ్ కలెక్టర్ చేతుల మీదుగా లైసెన్స్ తీసుకొని బర్రుగో.
ఏయ్ నాకు కోపం ఎక్కిగాక ఎవడికో డ్రైవర్లకో ఆడికో లారీ వాడికో బస్సు వాడికో ఆడికి ఇస్తారు కానీ మాకెట్ ఇస్తారా?
నీ ఇష్టమా? నీ ఇష్టమా? ప్రభుత్వం ఇష్టమా? నీ ఇష్టమా? ప్రభుత్వం ఇష్టమా?
రేయ్ ఏంది నువ్వు మాట్లాడేదా?
నువ్వు చెప్పాలా? ఏయ్
ఏంది నువ్వు చెప్పేదే? లైసెన్స్ బరి కొట్టుకు ఎవడన్నా ఇస్తాడరా? ఎవడన్నా ఇస్తాడరా? ఏదో లంజా కొడక.
బర్రుగొడ్లని బస్సులు లేకపోతే ఆగు, బళ్ళు గుద్ది ఎంతమంది చచ్చిపోతున్నారు బర్రెల వల్ల, నీ బర్రెల వల్ల.
బరి బర్రెల వల్ల కాదు, ఆ లంజా కొడుకు స్పీడ్ మీద గుద్దితే బరి కొడుకు నాకు ఏం చేస్తారు?
అవునా?
ఆ లంజా కొడుకు స్పీడ్ మీద గుద్దితే బరి కొడుకు నాకు ఏం చేస్తారా?
అవునయ్యా, రోడ్డు మీద నీ బర్రెలు ఎందుకు వస్తున్నాయి చెప్పు. స్పీడ్ మీద వస్తాడు హైవేలో.
ఏ దోవ కాబట్టి వెళ్తాయిరా, దోవ కాబట్టి వెళ్తాయి.
అందుకే లైసెన్స్ కావాలి.
ఆడు మెలుగు రావచ్చుగా,
నీ బర్రె చచ్చిపోయిన డబ్బులు ఇస్తారు వాళ్ళు, ప్రభుత్వం ఇస్తుంది.
ప్రభుత్వం ఇస్తుంది. ఆడు గుద్దమని చెప్పమాట, లారీ వాడు బస్సు వాళ్ళు వీళ్ళు గుద్దమని చెప్తావా?
కాదు, ఆ సమాధానం ఆడరా, కలెక్టర్ ఆడరా.
ఎవడికే ఏడకే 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 ఏయ్ ఏ కలెక్టర్ కాడకే ఏ కలెక్టర్ కాడక ఆడు కలెక్టరే, నువ్వు ఒక జమీందారు బిడ్డ అంటే ఈడు.
కలర్ కాళ్ళు ఎర్ర కొడతారు కలర్. ఏయ్ నువ్వు టైం అవుతుందిరా. నీకెందుకయ్యా, నీకెందుకు జీవో వచ్చినప్పుడు నువ్వు వినాలా? నీకు నీ ఇష్టమా ఏంది?
నాకు అవసరం లేదురా, నాకు అవసరంలా.
నీ ఇష్టమా? పరుపులు అమ్మేవాడా?
ఏ నాకు అవసరం లేదా పోరా. ఎవడు రాసుకెళ్ళి ఎవడన్నా బరిగొట్టుకు ఎవడన్నా ఎత్తాంటారు లైసెన్సా? ఏమన్నా ఉన్నట్టు రావో నీ అమ్మ ఎదవ లంజా కొడక, లోకుల సొమ్ము దెంగి ఏ బరిగొడ్లు పెట్టి లోన్లు దెంగి కొడక నీ గెట్ట కొడక నీ గెట్ట లేదురా లంజా కొడకలారా, ఎలా లంజా కొడకలా దేవుడు
నీకెందుకు ఏయ్ నీకెందుకు ఏయ్ తగలతం చదువుతున్నా, బరుగోడ్లు కట్టేసి లాక్కెళ్తా చదువుతున్నా.
హలో
ఇగో ఏయ్ సరే నువ్వు ఇగో ఇగో ఈ బరుగోడ్లు దొరికెళ్ళమంటావా?
ఎందుకు తోలుకెళ్తా?
ఆర్డీ ఆఫీస్ దొరికెళ్తా.
ఏ ఎందుకు తోలు ఏ ఆఫీ ఆర్డీ ఆఫీస్ తోలుకెళ్తా?
నీకు లైసెన్స్ ఇస్తే మంచిదే, నీకు మంచిది.
నాకు అవసరంలా, నాకు అవసరంలా.
ఇగో నీకు చెప్పే, ఏయ్ నీకు లైసెన్స్ ఎందుకు ఇస్తున్నారు?
ఏయ్ ఎందుకు ఇస్తారు?
ఎందుకు బరుగోడ్లు తోలుకెళ్తున్నందుకు?
నేనేం డ్రైవర్నా? నేనేం డ్రైవర్నా?
నువ్వు బస్సులో అయ్యో ఆ బర్రెలు డ్రైవరే నువ్వు, మరి బర్రెలు ఎక్కడ తోలుకెళ్తా?
డ్రైవర్ అయ్యా. హలో అదేమో తీరింగ్ ఉందా? ఇటు తిప్పుతానికా ఇట్లా తిప్పుతానికి ఉందంటరా.
సరే మాట
అరే యాదవలని చెడతా ఈ శరం లేదురా నీకు. నీ బొత్త
ఇగో ఇగో మాట ఆగు, ఇగో మాట ఆగు.
ఏం మాట
ఇప్పుడు నీకు ఇవన్నీ అవసరమా?
నీకు అవసరమా?
లైసెన్స్ ఇస్తున్నప్పుడు నీ ఇగో చెప్పేది చెప్పేది నీ బర్రెల వల్ల, నీలాంటి బర్రెల వల్ల చాలామంది చచ్చిపోతున్నారు రోడ్ల మీద.
నాకు అవసరం. ఏ నాకు అవసరంలా, నాకు అవసరంలా. సావని సావని ఎవరు తెస్తే ఏ ఆడ ఎవరు జామన్నాడండి?
వాళ్ళ కుటుంబానికి భరోసా ఎవరిస్తారు? నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు బైబిల్ దొరికెళ్తావా?
ఎవరు జామన్నారా?
అసలు నిన్ను ఎవరు దొరకమన్నా బైబిల్కి?
ఏ భయ భయ దోవ దోవ దోవరా.
మీ అమ్మ ఆయన దొరకరామన్నాడా?
మమ్మల్ని ఆలేంద్రా, మమ్మల్ని ఆలేంద్రా, మమ్మల్ని ఆలేంద్రా, మమ్మల్ని ఆలేంద్రా, మమ్మల్ని ఆలేంద్రా, మమ్మల్ని ఆలేంద్ర.
మరి ఏ తైరు మరి ఏ తైరు
యాదవులు అంబిడి కొడక మమ్మల్ని ఆలేంద్రా.
మరి లేకపోతే నీ ఇష్టమా?
నా ఇష్టమే, నా ఇష్టమే.
చెప్పింది రావడం నేర్చుకో, అర్థమైందా?
నేను రానురా, నేను రాను.
పంచాయతీ పంచాయతీలో ఉన్న జనం అందరూ వెళ్ళారు.
ఏ నేను రాను, నేను రాను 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 పో.
ఏయ్ శవాల మీద చిల్లర ఏరుకునేవాడా? నీ చెప్పింది అర్థం అవుతుందా? అర్థం కావట్లేదా?
రే నా కోపం ఎక్కి కాక, కోపం ఎక్కితే మంచోడు.
ఆడవాళ్ళ చేత కొట్టిస్తా చేత తీసుకొచ్చి ఆడవాళ్ళ చేత ఏంది
ఏ ఎవరి చేత రా కొట్టు, కొట్టురా, రా కొట్టు, కొట్టురా చూద్దాం.
తీసుకురమ్మంటావా?
తీసుకురాపా, తీసుకొచ్చుకోపా.
సరే సరే నువ్వు రాకుండా ఉండు, నువ్వు రాకుండా చూడు.
పా రానన్న మర్యాద చేస్తాను. రే నీకే చేస్తుంది వెళ్ళరా.
मजाक।
ఎప్పుడు పడతావు ఎవడు రా అదోలా కొడుకు.
ఏయ్ మన తుఫానికి బియ్యం గియ్యం ఎట తీసుకున్నా?
ఎవడిచ్చాడు?
బంగాళదుంపలు, టమాటాలు, ఉల్లిపాయలు, కందిపప్పు ఎడ ఉత్తి ఎట తీసుకున్నా?
ఎవడిచ్చాడు రా? నువ్వు ఇచ్చావా? నువ్వు ఇచ్చావా? నువ్వు ఇచ్చావా?
ఎట్టు తీసుకున్నా నువ్వు?
మీ సొమ్ము ఏమని ఇచ్చా?
బియ్యం తీసుకుని వండుకుని తిన్నావు అప్పుడు లేదా నీకు బాధ్యత?
మీ ఇంట్లో ఏమని ఇచ్చా? మీ ఇంట్లో ఏమని ఇచ్చా? మీ ఇంట్లో తెచ్చిచ్చా?
మరి ఇప్పుడు యాక్సిడెంట్ దొరుకుతా నీకు?
మీ తాత ఇచ్చా? మీ నాన్న ఇచ్చా? మీ బాబు ఇచ్చా?
మీ తాత ఇచ్చావా?
మీ నాన్న వాళ్ళ అమ్మ మొగుడు ఇచ్చా?
పైకి రామా, ఏయ్ పైకి రామా, ఏయ్ పైకి రామాక.
మీ నాన్న వాళ్ళ అమ్మ మొగుడు ఇచ్చా? అరే ఏదో లంచా కొడక సిగ్గు లేదంటారు. లంచా కొడక నీ బియ్యం ఇచ్చినట్టు చేస్తున్నా. ఎవడో ప్రభుత్వం అంటే ఎవడు కావాలి? రాడు బియ్యం ఎవడు కావాలి? నీ బియ్యం ఎవడు కావాలా?
సరే ఇప్పుడు నువ్వుగా లైసెన్స్ తీసుకోకుండా వెళ్ళు చదువుతా.
ఎవడు కావాలి? ఏ పోరా యాదవ.
ఇక బరుగొడ్లు మేపుకుంటా కూడా ఛాన్స్ ఉండదు.
ఏం చేస్తా?
ఇక లైసెన్స్ వెరిఫికేషన్లో You know you know verification చేస్తున్నారు.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా ఏం చేస్తా? నా బర్రి తోక కాదు ఇంటికి కూడా చేయలేవురు నువ్వు యాదవా. నా బర్రి ఇంటికి కూడా చేయలేవురు నువ్వు.
రేపొద్దున రేపొద్దున వస్తారు సచివాలయం నుంచి, ఏ వెరిఫికేషన్కి వస్తారు.
ఏం చేస్తావురా ఏం చేస్తావురా యాదవా?
లైసెన్స్ లేదనుకో బరుగొడ్లు మొత్తం తీసుకెళ్ళి అమ్మేస్తారు.
ఏ పోరా, చూద్దాం పో, చూద్దాం బరిగొడ్లమ్మో.
అప్పుడు సూత్రం ఉండదు నీకు.
ఏ బరిగొడ్లమ్మ చూద్దాం. అమ్మరా అమ్మ అమ్మ, నాకు లైసెన్స్ లేదు ఏం లేదు, తిడతాను అమ్ము.
లైసెన్స్ లేకుండా నీకెందుకు బర్రెలు ఇప్పిస్తున్నావు? మేము ఫ్రీగా ఇస్తున్నాం నీకు.
నాకు అవసరంలా అవసరం. ఎవడని బరిగొడ్డుకు లైసెన్స్ వస్తారు అమ్మ.
రేపు గుడ్డి మొహం వాడా, ఫ్రీగా లైసెన్స్ ప్రభుత్వం ఇస్తుంది నీకు.
యాదవ లంచ్ ఆడు బరిగొడ్డు కూడా అని ఎత్తాంటారు. ఆడోడు దిక్కుమాలినోడు, ఆడోడు నువ్వోడువి, ఆడు కలెక్టర్ అంట, ఈడొక జమీందారు అంట.
నీ నీ వల్ల నీ వల్ల లారీలు బస్సులకి ఎంత అంతరాయం అవుతుంది?
ఏమా
ఆగు, నీ వల్ల ఎంత అంతరాయం అవుతుంది?
ఏమంటుందా తోలుకొత్తరా?
బరుగొడ్లు తోలుకొస్తున్నావు, బస్సులు బర్రెలు అన్నీ ఆగిపోతున్నాయిగా.
ఏ గుద్ద మెల్లిగి రమ్మరా, మెల్లిగి రమ్మను.
అసలు నువ్వు ఎందుకు వెళ్ళాలి బైపాస్లోకి?
ఏ మెల్లిగి రమ్మను, మెల్లిగి రమ్మను.
ఏంది ఏంది నీ ఇష్టమా?
నా ఇష్టమే, నా ఇష్టమే.
నీ ఇష్టమా? తీసుకెళ్ళి రోడ్డు విసిరేస్తా.
ఇసురా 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 చూద్దాం ఇసురా.
ఏంది ఎక్కువ మాట చెయ్యి మాక, కాళ్ళు ఇరిగిందా కొడతా చెయ్యేత్తా.
ఏ ఇసురా ఇసురా ఏయ్ ఇసురా. మేడకి మేడకు మేడకి మేడకు మీరే మీరేసి కొడతా లాంపిడి కొడతా ఎవరు
ఏయ్ ఇగో ఇగో సమోసాలు అమ్మేవాడా? ఏంది నువ్వు?
ఏ సర్కాసు మొహోడా?
ఏంది ఏంది మర్యాదకు వస్తావా వస్తావా రావా?
ఏంద్రా ఏంది ఏంద్రా నీకు నీకు ఇచ్చేదేంద్ర మర్యాద? నీకు ఇచ్చేదేంద్ర నేను?
నన్ను తీసుకురామన్నారు, బరుగొడ్లు మేపుకుని లైసెన్స్ ఇస్తున్నారంట, నువ్వు వచ్చి తీసుకో, లేదంటే పదివేల రూపాయలు పెనాల్టీ అవుతుంది.
ఎవడాడు ఎవడాడు ఏ ఎవడాడు ఏ ఎవడు తీసుకురామంది? ఎవడు ఎవడాడు?
ఏంది కలెక్టర్ వచ్చాడు.
కలెక్టరా? ఆడో కలెక్టర్ నువ్వు జమీందారువా? ఆడో కలెక్టర్ నువ్వు జమీందారు అంట.
నీకెందుకంట అసలు మాటలు ఎక్కువ వస్తున్నాయి ఏంది?
నీకెందుకా? ఏందంట ఏందంట?
మెడబెడి కొడతారు తల్లు వచ్చిన వాళ్ళు.
ఎవడాడు తీసుకురా కలెక్టర్నే. ఎవడాడు? ఒక దొంగ రకం, నువ్వు దొంగ రకాన్ని లోకులు సొమ్ము దోసుకు తింటా కింద బల్ల ఆర్డర్ బరి కొట్టుకితా బరి బరి ఆర్డర్ బరి కొట్టుకితా బరి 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 కొట్టుకెళ్ళి రావద్దు ఇద్దరు పరే యాదవ్ లంబిడి కొడు.
ఏ ఎక్కువ మా బరుగొడ్లు మొత్తం బరుగొడ్లు బరుగొడ్లు ఉంటాయి అసలు నీకు. ఆగు ఆగు, సరే కొట్టు నువ్వు.
ఆడు కలెక్టర్ అంట.
నువ్వు ఎంతసేపు కొడతా ఎంతసేపు కొడతా చెప్పు.
చచ్చిపోయిందా కొడతా, చచ్చిపోయిందాక వెళ్ళు.
సరే నువ్వు వెళ్ళి బయలుదేరి వెళ్తావుగా, వెళ్తా సాయంత్రం వెరిఫికేషన్ ఆగు, సాయంత్రం వెరిఫికేషన్కి వస్తారుగా.
ఏ బారా రాని రాని
నీ కళ్ళు రెండు పీకి తాగు, వెరిఫికేషన్కి వస్తారుగా.
నా కళ్ళ ఎవరు కాళ్ళు పీకేదెవరురా? నువ్వు పీకు నువ్వు పీకురా.
బైపాస్ నిండా యాక్సిడెంట్ నీ వల్ల, నీ బరుగొడ్ల వల్ల.
నీ వల్ల యాదవ ప్రతి ప్రతి లంచా కూడా కేకతాలు.
బరుగొడ్లు మొత్తాన్ని క్రెయిన్తో
నా బరి కొడుకు చూస్తేందో ప్రతి వాడు కేకతాలు అయిపోయింది.
బరుగొడ్లను తీసుకెళ్ళి హుస్సేన్ సాగర్లో పడేపిస్తా, క్రెయిన్తో లేప ఇసిరేపిస్తా అటుగా.
చూసా ఏంది ఏందన్నా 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 ఏందన్నా?
మరి మరి లైసెన్స్ తీసుకోకుండా జనాలు చచ్చిపోతుంటే నీకు బాధ్యత లేదుగా, హుస్సేన్ సాగర్లో దోపెత్తా.
బరిగొడ్లని బరిగొడ్లని తీసుకెళ్ళి ఎందుకు ఎందుకు
మరి లైసెన్స్ తీసుకో.
ఎందుకో మీ బాబు సొమ్ము ఏమైనా ఇచ్చావా? లేకపోతే మీ తాత సొమ్ము ఏమైనా ఇచ్చావా? నీ మొగుడు సొమ్ము ఏమైనా ఇచ్చావా?
మరి జనాలు చచ్చిపోతే నువ్వు సొమ్మెత్తనావా?
ఏ మరి అదో లంచా కొడక, సిగ్గులేదు శరం లేదు. నీ బరిగొడ్లు అమ్ముతారు మంది ఎవడురా? దున్నపోతలో ఉండ పని చేసుకోవచ్చు కదా నువ్వు, దున్నపోతలో ఉండ పని చేసుకోవచ్చు కదా నువ్వు.
అసలు ఇప్పుడు మొత్తం రికార్డ్ చేసి వినిపిత్తాలకి.
నీకేం పని రా బరిగొడ్డు కాడికే? ఏం పని చెప్పుకోబా చేసుకో చేసుకో.
ఇక తిరగ ఊర్లో తిరగ ఇక నువ్వు.
ఏం చేస్తా ఏం చేస్తావురా ఏం చేస్తావు?
ఏయ్ ఏంది ఎక్కువ వాగుతున్నా?
ఏయ్ ఏం చేస్తావురా? ఎవరు చేస్తా నీకు కదా? ఏం చేస్తా ఏం చేస్తావు ఏం చేస్తావు? నీ వల్ల ఏమన్నా
సరే ఆగు ఆగు ఆగు, ఒక అరగంట ఆగు, ఒక అరగంట ఆగు చెబుతాను నీ వ్యవహారం.
ఓ చూద్దాం పో, చూస్తా.
వస్తున్నారు
ఏం చేస్తా ఏం చేస్తా?
జనం అందరూ వెళ్ళిపోయి లైసెన్స్ తీసుకున్న తర్వాత నువ్వు రాలేదనుకో.
ఏయ్ పో నా దగ్గర రాబోక.
ఏయ్ ఏ సొక్క మురికైంది ఏంది ఏంది ఏం సొక్క మేము ఇసుకేస్తున్నా?
ఇసుకేసేదిరా నా దగ్గరికి ఎందుకు వచ్చా?
ఎందుకు వేస్తున్నా నేను?
నా దగ్గరికి
ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాను, ఆగు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్తున్నాను లైసెన్సుల కోసం.
వెళ్ళు వెళ్ళు ఎలా చెయ్యి ఇరితే ఏం చేస్తావురా?
ఏంది వెళ్ళేది?
ఏం చేస్తావు చెయ్యి ఇరితే?
ఏ మాకు చదువుతున్నా మురికి మొహం వాడా, నీ నీ పని దేపుతాగు, నువ్వు అయిపోయావులే ఆగు. ఇసుక పడుతుందని చెప్పానా? ఏంది ఏంది
అదే ఎందుకు వస్తున్నా ఎందుకు వస్తున్నా? ఏం పని నీకు?
ఏంది నీ మంచి కోసం వస్తున్నా.
నాతో ఏం పనిరా? నాకొద్దురా, నాకొద్దు నాకొద్దు సామని.
రేపు ఏమైనా చచ్చిపోయారు అనుకో, నువ్వు డ్రైవ్ చేసినట్టే నీ మీద కేసు పడిద్ది.
ఏ నేను డ్రైవర్ని అయితే కదా పోరా, నేను డ్రైవర్ని కాదు.
నీ బర్రె వల్ల చచ్చిపోతే ఎవడు
ఏ చచ్చిపోతే అంటే సమాధి కాదు, సమాధి చెయ్యి. చచ్చిపోతే సమాధి చేయరా నువ్వు.
అసలు మా మనిషి నువ్వు, ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్లో పెట్టాల్సి వచ్చింది నిన్ను.
నిన్ను పెట్టాల్సి వచ్చింది, నిన్ను పెట్టాల్సి కుక్కల్లాగా కుక్కల్లాగా కుక్క హాస్పిటల్ కుక్క హాస్పిటల్ పెట్టాల్సి వచ్చింది.
ఏ
ఏదో లంజా కొడక నిన్ను కుక్కల హాస్పిటల్లో పెట్టి పిచ్చెక్కిందని చంపాలరా నిన్ను.
అసలు నువ్వు ఎందుకు తోలికి వెళ్తున్నావు బైబస్లోకి?
నా ఇష్టం, నువ్వురా అసలు ఏందిరా?
ఏ నీ వల్ల జనాలు చచ్చిపోతున్నారు బర్రెల వల్ల.
అరే నన్ను ఇసుకిస్తాం దేనికిరా? దేనికి ఇసుకిస్తున్నా? ఏడుకొచ్చా? అరే ఆ లంబిడి కొడక ఆడోడు కలెక్టరే, నువ్వు నీ అమ్మ ఎదో లంజా కొడకలే, సిగ్గు లేదు శరం లేదురా.
ఏయ్ నీకేమైంది? ఊరిని ఇస్తున్నారుగా, నువ్వు డబ్బులు కడుతున్నావా ఊరే?
ఏం చెప్తున్నా? ఏమన్నా డబ్బు ఇస్తున్నారు? ఏంది ఊరిని ఇస్తున్నారు? ఏందిరా ఆడు నువ్వు ఇచ్చేది? నా గొట్టం ఏం గొట్టం రాడు ఇచ్చేది?
ఇప్పుడు నీకు లైసెన్స్ ఉందనుకో, ఏదైనా యాక్సిడెంట్ అయినా నీకు సంబంధం లేదు.
ఎవడురా నా బరిగొడ్లు సంపదాన్ని చూస్తున్నావా, లేక నన్ను లేపేస్తాను చూస్తున్నావా? ఏమన్నా చంపుతావా? ఏరా ఏరా ఎందుకు వస్తున్నావు నువ్వు మరి నా దగ్గరికి?
నీ బరువు నేను చంపుతాను.
ఏ పనిరా నువ్వు?
లైసెన్స్ కోసం వచ్చా నేను.
లైసెన్స్ నువ్వు లైసెన్స్ ఇస్తావా? నువ్వేనా కలెక్టర్వా, జమీందారువా, లేక ఆడు నువ్వు ఆర్డీసీ ఆఫీసర్వా?
ఏ నీ మంచి కోసం వచ్చా నేను. అసలు నీ మంచి ఆగు ఆగు ఆగు,
నువ్వేడ ఉడతలు పట్టే రకానివి? నీ మొఖాన్ని చూస్తే ఎవడు పందికొక్కులు మొహోడా, నీ మొఖాన్ని చూస్తే ఎవడు పందికొక్కులు మొహోడా, నీ ఇదంతా ఏదో లంజా కొడక. నిన్ను ఎవడన్నా నేను నా బర్రి కూడా నా బర్రి కూడా వస్తుపోయింది కదా నీ మొఖాన, నీ మొఖం తగలబడ.
సరే ఆగు, సరే ఏ మాటలు చదువుతా, మొత్తం రికార్డ్ అవుతుంది.
అవునరా రికార్డు కదా నీ బాబు చెప్పుకో, లేకపోతే నీ తాత చెప్పుకో, లేకపోతే నీ బుత్తా చెప్పుకో, ఏ ఊరికే చెప్పుకో. పో ఏదో లంజా కొడక.
ఏ ఏ కాలు తగిలింది ఏంది?
ఎవరు కాలు తగిలిద్దిరా, కాలు తగిలిద్ది తనసాల లంజా కొడక.
కాలు లేపుతున్నా?
ఎవరు నువ్వు? ఏ ఊర్రా నీది?
సరే వెళ్ళు వెళ్ళు, ఇగో మెంటల మొహోడా, ఇగో సాయంత్రం నువ్వు తిరిగేది చూసుకో ముందా, లైసెన్స్ లేకుండా.
ఏదో లంజా. ఏయ్ పోరా ఏదో లంజా. అసలు నన్ను అరే అరే నాతో ఏం పని? నన్ను ఎందుకు ఇసుకిస్తున్నా? ఏం పని నీకు అసలు? ఏ ఊరు, ఏ వాడా, ఏ ఊరు?
నీ మంచి కోసం, నీ మంచి కోసం వచ్చని చెప్పానా?
అరే నీకేం సంబంధం? నీ పేగులు మెల్లేసి తిడతా లంజా ఖచ్చితంగా పడతా లంజా కొడతల దగ్గరకు వచ్చావంటే.
తాగుబో తాగుబోతు మొహోడా. సరే వెళ్ళు వెళ్ళు, నీ బరిగొడ్లు తిరిగేది చూసుకో సాయంత్రం.
ఎవరురా మీరే? ఎవరా ఎవరా?
నీ బరి.
సుదేశాలు లంజా, రాయ్, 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 సుదేశాలు లంజా, రాయ్, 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 రాయ్.